హలో గైస్, ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఆర్సీబీ టీం ఈ సీజన్ లో ఆడబోయే మొట్టమొదటి మ్యాచ్ గురించి A to Z details, అంటే stadium, winning probability, live telecast, captaincy అలాంటి అన్ని డీటెయిల్స్ ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు లేక చూసిన తర్వాత ఈ వీడియోని లైక్ చేయండి. ఇక మ్యాచ్ విషయానికి వస్తే 2025 మార్చి 22వ తేదీన ఈ మ్యాచ్ జరగబోతోంది. ఫస్ట్ మ్యాచ్ లో ఆర్సీబీనే ఎందుకు పెట్టారో తెలుసా? ఆర్సీబీ టీమ్ కి ఒక్కటే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. టీఆర్పీలు, వ్యూయర్షిప్లు అన్ని హై రేంజ్ కు పోవాలంటే ఇలాంటి టీమ్ తోనే ప్రారంభించాలని ఆర్సీబీతోనే ఫస్ట్ మ్యాచ్ ఆడిపిస్తున్నారు. ఆర్సీబీతో పాటు పోటీగా last year IPL season cup winners KKR team ని సెలెక్ట్ చేశారు. ఇక ఈ మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ స్టేడియంలో జరగబోతోంది. ఈ స్టేడియం కేకేఆర్ టీమ్ కి హోమ్ గ్రౌండ్. ఇక ఈ స్టేడియం కెపాసిటీ చూస్తే 68,000 మంది ఒకేసారి మ్యాచ్ ని చూడొచ్చు. ఇక విన్నింగ్ ప్రాబబిలిటీ చూసుకుంటే కేకేఆర్ కి 56% ఉంది, ఆర్సీబీ కి 46% ఉంది. అసలు దీనిని ఎలా క్యాల్కులేట్ చేస్తారంటే ఈ రెండు టీమ్స్ మధ్య లాస్ట్ జరిగిన 5 మ్యాచెస్ రిజల్ట్స్ చూసి వాటిలో ఏ టీం ఎక్కువగా విన్ అయింది, ఏ టీం తక్కువగా విన్ అయింది అనే దాన్ని బట్టి చెప్తారు. ఇక్కడ ఆర్సీబీకి కేకేఆర్ మ్యాచెస్ కి మధ్య చూస్తే ఆర్సీబీ టీం లాస్ట్ 5 మ్యాచెస్ లో 4 మ్యాచెస్ ఓడిపోయింది, ఒక మ్యాచ్ గెలిచింది. కేకేఆర్ టీం చూసుకుంటే లాస్ట్ 5 మ్యాచెస్ లో 4 మ్యాచెస్ గెలిచింది, ఒక మ్యాచ్ ఓడిపోయింది. అందుకే కేకేఆర్ టీం కి విన్నింగ్ ప్రాబబిలిటీ కొంచెం ఎక్కువగా ఉంది. ఇక రెండు టీమ్స్ కి కెప్టెన్ గా ఎవరున్నారని చూసుకుంటే ఆర్సీబీ కి కెప్టెన్ గా రజత్ పటిదార్ ఉన్నారు, కేకేఆర్ కి కెప్టెన్ గా అజింక్య రహానే ఉన్నారు. ఇక ఐపీఎల్ మ్యాచెస్ లైవ్ టెలికాస్ట్ ని ఎక్కడెక్కడ చూడొచ్చు అనుకుంటే Jio cinema, Jio Hotstar, Star Sports లలో చూడొచ్చు. చూద్దాం మరి ఏ టీం గెలుస్తుందో, ఏ టీం ఓడిపోతుందో, ఇక ఏ టీం ఏ రికార్డ్స్ ని బద్దలు కొడుతుందో చూద్దాం. ఇంతకీ ఇప్పటికైనా వీడియోని లైక్ చేశారా? అలాగే మీ ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఐపీఎల్ సీజన్ లోనే మొట్టమొదటిసారిగా జరగబోతున్న మ్యాచ్ లో ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి యూజ్ఫుల్ క్రికెట్ కంటెంట్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.